నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఓల్డ్ బోయినపల్లి యువ నాయకుడు పి ఆంజనేయులు పుట్టినరోజు వేడుకలను ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్ లో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలకు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ నేతలతో పాటు ఆయన అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఆయన శాలువా గజమాలతో సత్కరించి కేకులను కట్ చేయించారు. తన పుట్టినరోజు వేడుకలు స్నేహితులు అభిమానుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దండుగుల యాదగిరి, కనకరాజు, దండుగుల సందీప్, బోయిన్పల్లి market yard committee chairman Anand Babu Goud, Boinpally retail కూరగాయల market chairman Makkala Satyanarayana, K Veeraiah, B Krishna Reddy, మాజీ councillor Makkala Narsingarao, T P C C secretary Dandugula Yadagiri, ఎం నరేష్, ఎం శ్రీనివాస్, ఎం వెంకటేష్, సిహెచ్ కృష్ణంరాజు, నరేష్, బిట్టు, తిరుమల రమేష్, సుధాకర్, రాజు ముదిరాజ్, శ్రీను, జీరామ్, పి శ్రీకాంత్, ఎస్ రాజు, అఖిల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ ఐదోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మనీదయ. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.